అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ 14లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మానస ఇంట్లోంచి వెళ్ళిపోయిన చాలాసేపటికి అర్జున్ కిచెన్లోకి వచ్చాడు. అర్జున్ రాగానే పల్లి గబగబా ప్లేట్లో అన్నం వడ్డించాడు. అర్జున్ తింటూనే ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. తినేసి చెయ్యి కడుక్కొని వెళ్ళబోతూ ఆగాడు. పల్లి, సుగుణకు భోజనం పెట్టావా అన్నాడు. ఊ అన్నాడు పల్లి. మానస తిందా అన్నాడు. లేదు సార్ అన్నాడు. వెళ్ళి పిలు, వచ్చి తినమని చెప్పు అన్నాడు. సార్, మానసమ్మ ఇంట్లో లేదు అన్నాడు. ఇంట్లో లేదా? ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది? నీకు చెప్పి వెళ్ళిందా అన్నాడు. ఎక్కడికో తెలియదు సార్, ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది అన్నాడు బాధగా. ఏంటి, ఇంట్లోంచి వెళ్ళిపోయిందా అన్నాడు ఆశ్చర్యంగా. అవును సార్ అన్నాడు పల్లి తల కిందకు దించుకొని. ఈ విషయం అప్పుడే నాకు ఎందుకు చెప్పలేదు? ఎంతసేపు అయింది తను వెళ్ళి అన్నాడు కోపంగా. చాలాసేపు అయింది సార్ అన్నాడు పల్లి నిదానంగా. ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అన్నాడు. తెలీదు సార్ అన్నాడు పల్లి. పల్లి, నా దగ్గర అబద్ధం చెప్పకు, నాకు తెలుసు మానస నీకు ప్రతి విషయం చెప్తుంది అని. కాబట్టి నిజం చెప్పు, తను ఎక్కడికి వెళ్ళిందో అన్నాడు కోపంగానే. నిజంగా నాకు తెలీదు సార్, ఆపాలని చూశాను కానీ నా వల్ల కాలేదు, ఆ అమ్మ ఆగలేదు అన్నాడు తల దించుకొని. అర్జున్ వెంటనే బయటకు వచ్చి కారు స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళి తనని వెతకాలో తెలియకపోయినా బయలుదేరాడు. కనిపించిన రోడ్లన్నీ వెతుకుతూనే ఉన్నాడు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, మానసకు తెలుసు అనుకున్న ఏరియాలన్నీ వెతికేశాడు. కానీ ఎక్కడ మానస కనిపించలేదు. వెతికి వెతికి వేకువజాము వేళకు ముందు ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పటికి పల్లి నిద్రపోకుండా ఎదురు చూస్తున్నాడు. సార్, మానసమ్మ కనిపించలేదా అన్నాడు ఎదురొచ్చి. అర్జున్ మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు. పల్లి మాత్రం మౌనంగా వెళ్తున్న అర్జున్ వైపే చూస్తున్నాడు. సార్కు మానసమ్మ కనిపించలేదని బాధగా ఉంది. ఇంత బాధపడుతున్నాడని మానసమ్మకు తెలిస్తే తిరిగి వచ్చేస్తుందేమో, కానీ ఎక్కడ ఉందని తెలియజేయాలి అనుకొని గట్టిగా నిట్టూర్చాడు. రూంలోకి వచ్చిన అర్జున్ అటు ఇటు తిరుగుతున్నాడు. అతని మనసు నిండా మానస ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అనే ఆలోచనలే. తనకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది మానస? ఎందుకు వెళ్ళిపోయావు అసలు? నీకు అంత బాధ కలిగేలా ఏం జరిగింది ఈ ఇంట్లో? నేను కోపంలో ఏదైనా మాట తూలానా? నిన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమ్మన్నానా? నేను ఏదైనా అన్నానంటే అది కోపంలో అని ఉండొచ్చు, కానీ నా మనసు నుండి వచ్చిన మాటలు కాదు మానస. నన్ను చేసుకోలేకపోయావా? ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే నన్ను అర్థం చేసుకోలేదు. అలాంటిది నువ్వు మాత్రం ఎలా అర్థం చేసుకోగలవు? కానీ నువ్వు వెళ్ళే ముందు ఒక్క మాట నాతో చెప్పి ఉంటే బాగుండేది. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావనుకోవాలి? క్షేమంగా ఉన్నావా లేదా ఎలా తెలుస్తుంది మానస?
సుగుణ సూసైడ్ చేసుకుంది. తనకు ఏదైనా జరిగితే నేను అందరికీ సమాధానం చెప్పుకోలేను అనే కోపంలో నిన్ను ఏమైనా అనేశానేమో. నన్ను నువ్వు క్షమించలేకపోయావా? ఒక అమ్మాయి మీద జాలితో మరో అమ్మాయిని బాధ పెట్టాను. నేను మూర్ఖుడిని, అందరినీ బాధ పెడుతూనే ఉంటాను. ఎందుకు ఇంకా నాకు ఈ జన్మ? అసలు ఎవరి కోసం నేను ఇంకా బ్రతుకుతున్నాను? నా అనుకునే మనుషులు నాకు ఎవరున్నారు? ఊహ తెలిసే నాటికి నాన్నని, కొంచెం పెద్దయ్యే నాటికి అమ్మని పోగొట్టుకొని బంధువుల చెంత చేరాను. వాళ్ళలో ఇమడలేక ఇల్లు వదిలి పారిపోయి ఇక్కడికి వచ్చి పడ్డాను. ఆ దేవుడి దయ ఏమో నన్ను మంచి మనుషుల మధ్యకు చేర్చాడు. మామయ్య నన్ను ఎంతో ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని చదువు చెప్పించాడు. ఆ తర్వాత సాహితికి నేనంటే ఇష్టమని తెలుసుకొని మా పెళ్లి జరిపించి నన్ను అల్లుడిని చేసుకున్నారు. సాహితి అంటే నాకు పెళ్లికి ముందు నుండే ఇష్టం ఉన్నా ఏ రోజు చెప్పలేకపోయాను. పెళ్ళయ్యాక మాత్రం తనని ఒక మహారాణిలా చూసుకున్నాను. కానీ తను తనేం చేసింది, నన్ను కాదని ఎవడితోనో వెళ్ళిపోయింది. అయినా చెప్పి వెళ్ళాల్సింది. ఆ తర్వాత మామయ్య గారు కూడా చనిపోయారు. ఒంటరిగా మిగిలిన నాకు ఈ చిన్న కంపెనీ బాధ్యత ఒకటి ఉండిపోయింది. లేదంటే నేను హాయిగా చనిపోయేవాడినేమో. వాళ్ళందరి తర్వాత చిన్ననాటి స్నేహితురాలిగా నిన్ను అభిమానించాను మానస. ఈ విషయం నీకు తెలియకపోయినా నాకంటూ ఒక స్నేహితురాలు ఉంది అనిపించేది. ఇప్పుడు నువ్వు కూడా నన్ను వదిలేసిపోయావు. ఎందుకు ఇంకా నా ఈ ఒంటరి బ్రతుకు అనుకున్నాడు పిడికిలి బిగించి నుదుటి మీద కొట్టుకుంటూ. అలా ఆలోచనల్లోనే నిద్ర పట్టేసింది అతనికి. ఫోన్ గనగనమని మోగడంతో నిద్రలోంచి ఉలిక్కిపడి లేచి ఫోన్ అందుకున్నాడు. హలో హలో అర్జున్ గారు. మానస అతని మొహంలో ఆనందం, ఒక విధమైన తెలియని ఆందోళన. ఎక్కడున్నావు మానస? చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు? ఎక్కడ ఉన్నావు? రాత్రంతా నీకోసం పిచ్చివాడిలాగా తిరిగాను. నువ్వు ఎక్కడా కనిపించలేదు. నేనెంత బాధపడ్డానో తెలుసా? అంత బాధపడడం ఎందుకు అర్జున్ గారు? ఎప్పటికైనా నేను వెళ్ళిపోవాల్సిన దానినే కదా. మౌనమే అతని సమాధానం. వెళ్ళిపోవాల్సిందేగా, తను ఇక్కడ ఉండిపోతుందా? ఎందుకు ఉంటుంది? తనకంటూ ఒక జీవితం ఉందిగా. నా స్వార్థం కోసం తనని ఉండమనాలా? నా స్నేహితురాలి జీవితం బాగుండాలి అనుకున్నాడు మనసులో. అర్జున్ గారు మాట్లాడరేంటి? మానస, మనసు విప్పి అన్ని చెప్పుకోలేని పరిస్థితి నాది. నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు. నువ్వు క్షేమంగా సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు. సంతోషంగానా? ఎలా ఉంటాను అర్జున్ గారు? మన చిన్నప్పటి స్నేహం మీకు గుర్తు లేకపోయినా నాకు గుర్తుంది. చిన్నప్పుడు మీరు నా మెల్లో తాళి కట్టడం ఆట కోసమే అని తెలిసినా మీరే నా భర్త అని నా మనసు అంటుంది. ఇది మీకు తెలీదు అర్జున్ గారు. మీ గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి. మీతో కలిసి మీ చిన్నప్పుడు ఆటలాడిన నన్ను మీరు గుర్తుపట్టలేదని అది మర్చిపోయారు. చిన్న వయసులో మనం అప్పుడు లేము కదా అర్జున్ గారు. చిన్నప్పటి నుండి మీ మీద ఆశలతోనే పెరిగాను. మీరే నా భర్త అనుకుంటూ కాలం గడిపాను. నా మనసు శరీరం రెండూ మీకు మాత్రమే సొంతం అనుకున్నాను. అలాగే మీ మనసులో నా స్థానం పదిలం చేయమని ఆ దేవుడిని రోజు నా కోరిక ఆ భగవంతుడు నెరవేర్చలేదు. మీ మనసులో ఎప్పటికీ నేను ఉండనని నాకు అర్థమయ్యింది. ఇంకెప్పుడు మీకు కనిపించి బాధ పెట్టను. నా కోసం మీరు వెతికి ఉంటారని నాకు తెలుసు. అందుకే ఉదయమే కాల్ చేశాను. నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను. క్షేమంగానే ఉంటాను. నా జీవితం ఇక ఎటువైపు నడిపిస్తే అటువైపు అడుగులు వేయడానికి ప్రయత్నిస్తాను. బాయ్. మానస, మానస. బాయ్ అర్జున్ గారు. మానస, నేను చెప్పేది వినకుండా ఏమిటి నీకు ఇంత తొందరపాటు అనుకొని అతను గబగబా బయటకు వచ్చి కారు స్టార్ట్ చేశాడు. అర్జున్, అర్జున్ అని సుగుణ పిలుస్తున్నా అతని చెవికి చేరలేదు. వేగంగా మెజెస్టిక్ వైపు పోనిచ్చాడు. కార్ని పార్కింగ్లో కూడా పెట్టకుండా ఎంట్రన్స్లోనే వదిలి లోపలికి వచ్చాడు. మానస తన ఊరెళ్ళడానికి బస్టాండులోనే కూర్చొని అతనికి కనిపించింది. మానస మొహమంతా డల్గా ఉంది. రాత్రంతా నిద్రలేనట్టు కళ్ళు అలసటగా ఉన్నాయి. మానస ఎవరిని గమనించడం లేదు. బస్సు కోసం మాత్రమే చూస్తుంది. మానసని చూడగానే అతనికి ఏదో తెలియని ఆనందం. వెళ్ళి మానస పక్కన నిలబడ్డాడు. మానస చూడలేదు. కొద్దిసేపు నిలబడి ఆ తర్వాత కూర్చున్నాడు. అప్పటికీ మానస పట్టించుకోలేదు. మానస చూసే వరకు మాట్లాడించకూడదు అనుకొని అర్జున్ కూడా సైలెంట్గా ఉన్నాడు. కొద్దిసేపటికి బస్సు వచ్చింది. మానస ఎవరిని పట్టించుకోకుండా తన బ్యాగ్ తీసుకొని పైకి లేచింది. అర్జున్ మానస చేయి పట్టుకున్నాడు. తన చేతిని పట్టుకున్నది ఎవరా అని చూసిన మానస అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. తనకు తెలియకుండానే కళ్ళలో నుండి నీళ్లు కారడం మొదలైంది. కళ్ళు తుడుచుకొని అర్జున్ గారు అంది. అతను మాట్లాడకుండా మానస వైపే చూస్తున్నాడు. అర్జున్ గారు వదలండి, బస్సు వెళ్ళిపోతుంది అంది చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. మానస, నిజంగా వెళ్ళిపోతావా అన్నాడతను. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అనే అర్థింపు ఉంది ఆ మాటలో. కానీ మానస మనసు వేదనలో ఉంది. నేను ఇక్కడే ఎంతకాలం ఉండగలను అర్జున్ గారు? నా గమ్యం ఎటువైపు అటు నడక మొదలు పెట్టాలి కదా అంది. అన్నాడతను మానస చేతిని వదలకుండానే. మానస అతని వైపు చూసింది. ఎందుకొచ్చారో చెప్పండి. మీకు విషయం చెప్పాను కదా, నేను ఊరెళ్తున్నాను అని. మళ్ళీ వచ్చి ఎందుకు నన్ను ఆపుతున్నారు? జీవితాంతం నా తోడు ఉంటానని అనుకున్న మనిషి నా వల్ల బాధపడడం నాకు ఇష్టం లేదు. నన్ను వెళ్ళనివ్వండి అంది. మానస, చాలు, వెళ్దాం పద అన్నాడు. ఎక్కడికి అంది. ఇంటికి అన్నాడు. ఏ ఇంటికి, ఎవరింటికి అంది నార్మల్గానే. చెప్తాను రా అన్నాడు. ఊహు, నాది కాని చోట నేను ఉండలేను. ఎవరి వల్లనో నేను అవమానపడలేను అంది. నీకు జరిగే అవమానం గురించే గాని నా మానసిక క్షోభ నీకు అవసరం లేదా అన్నాడు.
ఎవరి పరిస్థితి వాళ్ళది అర్జున్ గారు, వదలండి, నేను వెళ్ళాలి, బస్సు వెళ్ళిపోయేలా ఉంది అంది. అర్జున్ మానస బ్యాగ్ చేతిలో పట్టుకొని మానసను లాక్కొని బయటకు వచ్చేశాడు. ఎక్కు అన్నాడు బ్యాగ్ కారులో వెనుక పడేసి. నేను రాను అంది మానస. మానస ప్లీజ్ అర్థం చేసుకో, రా వెళ్దాం, నాకు చాలా అసహనంగా ఉంది అన్నాడు. అర్జున్ గారు ప్లీజ్ నన్ను మరీ ఇబ్బంది పెట్టకండి, నేను రాలేను, నాకు ఆ ఇంటికి రావడం ఇష్టం లేదు, నాది కాని ఇంట్లో పరాయి దానిలా ఎన్ని రోజులు ఉండాలి, పైగా మీ సుగుణతో మాటలు కూడా పడాలి, అదంతా నా వల్ల కాదు అంది సీరియస్గా. మానస ప్లీజ్ వెళ్దాం అన్నాడు. అతని మొహంలో కనిపించిన నిస్సహాయతేమో మానస ఆ తర్వాత ఏం మాట్లాడకుండా సైలెంట్గా కారులో కూర్చునేసింది. అతను కూడా ఏం మాట్లాడలేదు. ఇద్దరూ ఇంటికి వచ్చారు. అర్జున్ మానస చేతిని పట్టుకొని మరీ ఇంట్లోకి తీసుకొచ్చాడు. హాల్లోనే ఉన్న సుగుణ ఇది చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్ ఏమైంది, ఎక్కడి నుండి వస్తున్నారు అంది. అతను ఆ మాటలు పట్టించుకోలేదు. నేరుగా మానసను అతని గదిలోకే తీసుకెళ్లాడు. మానస మౌనంగానే ఉంది. అతను మానసను వదిలేసి బాత్రూంలో దూరిపోయి ఫ్రెష్ అయ్యాడు. మానస మాత్రం ఒకవైపుగా నిలబడి క్రిందికి చూస్తోంది. మానస ఫ్రెష్ అవ్వు అన్నాడు. రూమ్లోకి వెళ్తాను అంది. ఇక్కడే ఫ్రెష్ అవ్వు, నేను హాల్లోకి వెళ్తాను అనేసి అతను వెళ్ళిపోయాడు. నిదానంగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చింది. పల్లి పరిగెత్తుకుంటూ మానస దగ్గరకు వచ్చాడు. సుగుణ కూడా వచ్చింది. అమ్మ రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అన్నాడు. మీ సారు ఎక్కడ పల్లి అంది. సారు ఆఫీస్కు వెళ్ళారమ్మా అన్నాడు. సరే, మీ సార్ ఫ్రెండ్ జగదీష్ వస్తానన్నారు, వస్తే నాకు కబురు చెయ్యి అంది సుగుణ వైపు ఊరకంటా చూస్తూ. ఆ మాట వినగానే సుగుణ నిటారుగా అయ్యింది. అది గమనించి మానస లోలోపలే నవ్వుకుంది. సరే చెప్తానమ్మా అన్నాడు పల్లి. ఆయన నన్ను బయటకు వెళ్దాం రమ్మన్నారు పల్లి, ఏ సినిమాకో షాపింగ్కో అయ్యుండొచ్చు, నువ్వు ఆయన రాగానే నాకు చెప్పడం మాత్రం మర్చిపోకు అంది సుగుణను గమనిస్తూనే. అంతవరకు మానస ఏదో అడగాలి అని కోపంగా చూస్తున్న సుగుణ గబగబా తన రూంలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.